Hello hi friends, welcome back to my YouTube channel KrishiGeethu Vlogs. నేను ఇవాళ ఒక స్నాక్ ఐటెం చేస్తున్నానండి. అది అందరికీ చాలా ఫేవరెట్ అండి. అదేంటో కాదు, వెజ్ మంచూరియా అండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. కావాల్సినటువంటి పదార్థాలండి. ఇది వచ్చేసి మీల్ మేకర్ అండి. మీల్ మేకర్ నేను ఆల్రెడీ వాటర్లో సోక్ చేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. 2 ఆలు తీసుకున్నానండి, తురిమి పెట్టుకున్నాను. మీడియం సైజ్ ఆలు అండి, రెండు మీడియం సైజ్ క్యారెట్లు అండి, ఒక మీడియం సైజ్ బీట్రూట్ అండి, క్యాబేజ్ కూడా అండి. క్యాబేజ్ కూడా మీడియం సైజ్ అండి. నేను అన్నీ ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాను. మైదా అండి, ఒక 5 స్పూన్లు మైదా అండి. అల్లం పేస్ట్ అండి, జీలకర్ర పౌడరు, కారము, salt, garam masala, pepper powder అండి. ఇంకా మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. మనం ప్యాన్ పెట్టుకుందామండి, ఎందుకంటే మనం మంచూరియా ఆల్రెడీ డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. అందుకని ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందామండి. అది హీట్ అయ్యే లోపల మనము అది తయారు చేద్దాము. ఆయిల్ తయారయ్యే లోపల మనం బ్యాటర్ ప్రిపేర్ చేద్దామండి. Meal maker, cabbage and beetroot, carrot, ఆలు అండి. మనకి నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి వేయట్లేదండి, ఎందుకంటే ఇది మళ్ళీ కొంచెం కారం అయిపోద్దని ఒట్టి చిల్లీ పౌడర్ ఒకటే వేసానండి. ఎక్కువ స్పైసీ అయితే మా పిల్లలు తినరానండి. ఇప్పుడు ఇందులో ఇవి వేస్తున్నానండి. అల్లం paste, pepper powder, garam masala, salt, కారము, జీలకర్ర పౌడర్ అండి. అల్లం పేస్ట్ అప్పటికప్పుడు దంచేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అప్పటికప్పుడు దంచే వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకున్నాక మైదా వేస్తున్నానండి. ఇప్పుడు బాగా అసలు వాటర్ అవసరం లేదండి, ఆ వెజిటేబుల్స్ వాటరే సరిపోతుంది. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ కూడా వేస్తా లేనండి. ఇప్పుడు బ్యాటర్ మొత్తం కరెక్ట్గా సెట్ అయిందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న మంచూరియా బాల్స్ చేసుకుందామండి. బాగా పింకిష్గా ఉందండి. నేను బీట్రూట్ వేసాను.
బీట్రూట్ మామూలుగా అందరూ వేయరు, ఎందుకంటే మా పిల్లలు బీట్రూట్ తినరు. ఇంక ఇలా స్నాక్ ఐటెంలు అన్నీ వేస్తే తింటారని నేను బీట్రూట్ పౌడర్ వేసానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంక ఇలా బ్యాటర్ మొత్తం ఇలా మనం మంచూరియా బాల్స్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మన ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ఇంక మంచూరియా బాల్స్ వేద్దామండి మనం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి కొంచెం. ఇలా మంచూరియా బాల్స్ అన్నీ ఫ్రై చేసేసుకుందామండి. మంచూరియా అంతా మంచిగా ఫ్రై అయిందండి. చూడండి మంచిగా ఎంత రెడ్డిష్గా ఉన్నాయో. ఇప్పుడు పక్కకు తీసేస్తున్నానండి. ఇలా టిష్యూస్ వేసుకొని టిష్యూ మీద వేసుకుంటున్నానండి. ఏదన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అయిపోతుందండి ఇలాగ. ఇప్పుడు మనం మంచూరియా ప్రిపేర్ చేద్దామండి. ఇప్పుడు ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెమే చాలండి, ఎందుకంటే మనం మంచూరియా అంతా ఆయిల్లో డిప్ చేసాం కాబట్టి దాంట్లో ఎంతో కొంత కొంచెమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు కొంచెమే వేసానండి నేను.
మాట్లాడుతామండి. 1 week, 1 week, 1 week, ఒక్కొక్క వర్డ్ నేర్చుకోవడం జరుగుతుంది. ఒక సెంటెన్స్ ఫార్మేషన్ జరుగుతుంది, గ్రామటికల్ ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటుంది.
జోహార్ నాగిరెడ్డి గారు, జోహార్ నాగిరెడ్డి గారు, జోహార్ నాగిరెడ్డి గారు. మరి మాచర్ల.
మన మంచూరియా రెడీ అయిపోయిందండి. అది రెడీ అయ్యే లోపల మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. మేము టేస్ట్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మనం వీళ్ళ చేత టేస్టింగ్ చేపిద్దాం. ఎలాగుందో టేస్ట్ చూసి చెప్తారంట.
నాకు ఎర్రది వద్దు.
మా వాడు కొంచెం బ్లాక్ కలర్లో కావాలని కానీ తినడు, అందుకని నాకు అది వద్దు అని చెప్తున్నాడు.
సూపర్ ఉన్నా.
సూపర్గా ఉందా?
Super mummy. Taste is I like it, mommy.
Oh, thank you నానా.
I like it, mommy.
Thank you నానా. మీరు కూడా నా మంచూరియా ట్రై చేసి, టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Do like, share and subscribe my YouTube channel, friends.
Bye.
Bye friends.
Bye, friends. Bye.